ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ అనిమాది బాణచాపాం అనిమాదివిరావృతై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలంతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు ఏ రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అది రకరకాల వ్యక్తులకి రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి అంటే కొంతమందికి ఏళ్ళ నడుస్తుందనో లేకపోతే ఇంకో ఏదో పని అనుకున్న పని అవ్వట్లేదనో పెళ్ళి అవ్వట్లేదనో రకరకాలుగా ఉంటాయి అయితే జనరల్గా చేసుకోవాల్సింది ఏమిటి మీ లగ్నరీత్యా లగ్నం తెలియని వారు రాసి చూసుకుంటాం రాశిరీత్యా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ రలితాము వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్తీక మాసంలో ప్రధానంగా మీరు రెండవ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో దుర్గా ఆరాధన చేయడమే గొప్ప ధనయోగాన్ని ఇస్తుంది కార్తీక మాసంలో అలాగే మరి దశమ స్థానంలో రవి నీచబడి ఉన్నాడు కదండి దానివల్లనే కాస్త కెరీర్ సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడుతున్నాను అని అనుకునేటువంటి వారికి దశమ రవి ఏదైతే ఉంటాడో నీచ స్థానంలో ఉన్నటువంటి రవి మూలంగా కాస్త ఇక్కడ మీకు కలిగేటువంటి ఫలితాలలో నీచ రవి ఎప్పుడు కూడా కెరీర్ పరమైన విషయాలు కొంత ఇబ్బందిస్తూ ఉంటాడు అంటే బాసులతో ఇబ్బంది రావడం అటువంటి అప్పుడు మీరు ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా కుంకుమ కలిపినటువంటి నీటితో అభిషేకం చేయడం అది విష్ణువుకి కావచ్చు శివుడికి కావచ్చు దీని ద్వారా ఏమవుతుందంటే ఆ ఎనర్జీ కంట్రోల్ చేయబడుతుంది అలాగే రెండవ రెండవ తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు తన ఓన్ హౌస్లోకి వస్తూ రవికి నిజమంగా రాజీవగానిస్తున్నాడు అంటే ఒక్కోసారి మనకు చూడండి ఏదైనా జాబ్ వెళ్ళిపోయింది మానేసాము లేకపోతే వాళ్ళు తీసేశారు మళ్ళీ వెంటనే ఇంకోటి రావడానికి ఆస్కారం పెరుగుతుంది కాకపోతే కార్తీక మాసంలో మరింత ఎక్కువగా జాబ్ పరమైన ఇబ్బంది ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానద్వయ విరాజిత అయినమహ్ మంత్రం చేసుకోండి షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఎంతైనా కూడా రవినిచ్చ స్థానంలో ఉన్నాడు మరియు బుధుడొచ్చి అంటే షేర్ మార్కెట్ కారకుడు బుధుడు వచ్చి కుజుడుతో కలిసి ఉన్నాడు కాబట్టి కాకపోతే ఇక్కడ మీరు ఏంటంటే ప్రత్యేకంగా శత్రువుడు అంటే వ్యాపార సంబంధించిన విషయాల్లో శత్రువులు పెరుగుతూ ఉంటారు ఆ శత్రు బాధ నుంచి మీరు తప్పించుకోవాలి అని అనుకున్నట్లయితే శివుని పైన బిల్వ పత్రము పెట్టి అభిషేకం చేయండి మరియు పర్టికులర్గా మీరు ఓం కర్పూరవేటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ అని నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహము లేదు అయితే కార్తీక పౌర్ణమి నాడనే కాదు కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఎటువంటి దానము ఇవ్వడం ద్వారా ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా ఎటువంటి గోసేవ చేయడం ద్వారా సమస్య తొలగిపోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కార్తీక మాసంలో మనకు శాస్త్రాలు చెప్పినటువంటిది కార్తీక ద్వాదశి నాడు చెప్పినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శాలిగ్రామ దానం ఇవ్వాలి అని చెప్తుంట శాస్త్రం అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది పూర్వజన్మ కర్మ మూలంగా ఆ యొక్క కర్మలు మీకు తొలగాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసింది కార్తీక దామోదరుడి యొక్క పూజ శివార్చన మరియు మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే ఏ గ్రహం ద్వారా మీకైతే మీరు పూర్వజంలో చేసినటువంటి కర్మ సంబంధమైన అనుభవిస్తున్నారో ఆ గ్రహ అధిష్టాన దేవతను ఆరాధించడం అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు కార్తీక స్నానములు అంటారు తీర్థ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థాల్లో స్నానం చేయడం అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కాబట్టి ఎవరికైనా కూడా సంతాన సంబంధించిన సమస్య ఉందండి ఏమి చేయాలి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే గోధుమలు శనగలు దానంగా ఇవ్వడం గోవులకి చక్కగా మీరు గోధుమ రవ్వ మరియు అరటి కాయలు తినిపించడం చేయాలి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే కొంతమందికి ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చేసేటువంటి ధ్యాన సంబంధించిన లేదా లలితాహాస్త్ర సంబంధించినటువంటి పఠనము లేదా చంద్ర చంద్రుడికి చక్కగా మీరు ఏదైతే చలివిడి ఉంటుంది ఆ చలివిడిని చూపిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ ఖచ్చితంగా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి గుర్తుపెట్టుకోండి పూర్తిగా మానసిక రుగ్మతలు తొలగిపోవడము వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతూ ఉంటారు లేదా మదర్తో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఇబ్బందులు ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి నాడు మీరు చేసేటువంటి ఈ యొక్క ఇది మరియు ఆ రోజు కుండతో నీటిని కనుక దానంగా ఇచ్చినా లేదా ఏదైనా గోశాలలో చక్కగా మీరు నీరుని గోవులకు తాగించినా సరే మానసిక ప్రశాంతత ఎందుకంటే ఎన్ని ఉన్నా మనకి మానసిక ప్రశాంతత ఉండాలి అలాగే మరి కొంతమందికి తోబుట్టువులతో ప్రతి అంశంలో అనేది ఒక గొడవ వస్తూ ఉంటుంది మరి అలాంటప్పుడు ఏం చేయాలి కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ క్యారెట్సు మరియు బెల్లము తినిపించండి గోవులకి అవి తినిపించేటప్పుడు మీకు ఏదైతే మిస్కమ్యూనికేషన్స్ గొడవలు ఉన్నాయో లలితా శాస్త్ర నామాల్లో ఒక నామం ఉంటుంది ఓం కర్పూరవీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమ అని అది ఖచ్చితంగా చేయండి మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటి చూపిస్తుంది మరియు దాంతోపాటు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు మీరు శని కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి శివాభిషేకం చేసుకోండి ఆ శివాభిషేకంలో కూడా కొంత భస్మాన్ని నీళ్ళలో కలిపి ఆ భస్మంతో చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఇక అదేవిధంగా వ్యాపార అభివృద్ధి రావట్లేదండి కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలని మీరు ఎంత పటనం చేస్తే అంత బాగుంటుంది మరియు అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే నమహానే మంత్రం చేసుకోవడము మరియు అదేవిధంగా గోవులకి గోంగూర తినిపించడం చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మరి కొంతమందికి గురుబలం లేదండి ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నా మీకు ఈ సంవత్సరం గురుబలం లేదు లేనట్లయితే జన్మజాతకంలో అసలు ఏం లేదు కాబట్టి మీరు ఏం చేసినా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్త పారాయణం చేయడము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తున్నాయి మరియు దీంతోపాటు శివాలయంలో గంధము దానంగా ఇవ్వండి లేదా శనగలు దానంగా ఇవ్వండి లేనట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ అరటికాయలు గోవులు తినిపిస్తూ దక్షిణామూర్తి స్తోత్ర పఠనాన్ని అక్కడ కూర్చొని చేయండి అదేవిధంగా మరి కొంతమందికి వివాహ సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి అప్పుడు కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర మహానే మంత్ర సాధన చేస్తూ ఉండండి మరియు తీపి చపాతీలు గోవులకి తినిపించండి మరియు మరి కొంతమందికి ఏలనాడుసిన ప్రభావం ఉందండి అనుకునేటువంటి వాళ్ళు వీలైనంత మటుకు ఈ కార్తీక మాసం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి అలాగే గోవులకు బెల్లం తినిపించండి శివునికి ప్రత్యేకంగా శివాలయాల్లో ఎక్కువగా వెలిగించండి దీపారాధన చేయడం మరియు శివునికి అభిషేకం చేసుకోండి మరియు వీటితో పాటు మరొక విషయం ఏంటంటే రుద్రముతో హోమం ఇంట్లో చేయించుకోండి కార్తీక మాసంలో రుద్ర సంబంధించిన మంత్రములతో గుర్తుపెట్టుకోండి అభిషేకాలు చేస్తారు బట్ హోమం కూడా చేసి చూడండి అలాగే మరి రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటుంది కొంతమందికి అలాంటప్పుడు ఒక మాయలాగా అంటే ఏదో జరుగుతుందని ఊహించుకుంటూ దానిలో పడిపోతూ ఉంటారు లేదా కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి అలాంటప్పుడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ మరియు గోవులకి నాలుగు బెల్లపు ఉండలలో కాస్త గ్రాసము కూడా కలిపి అంటే గ్రాసము కలిసినటువంటి బెల్లబుండలతో కనుక తినిపించినట్లయితే రాహుగేతుడి యొక్క ప్రభావం తగ్గడం మూలంగా ఏమి చేస్తున్నామని ఒక క్లారిటీ మిస్ అయినటువంటి వారి క్లారిటీ వస్తుంది ఈ యొక్క విషయాలు మీరు తూచన తప్పకుండా గనక పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం మూలంగా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుంది శ్రీమాత్ర